శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూలై ఆరవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీకు రేపటి రోజున చేయాలి అనుకునే పనులు లాభదాయకంగా జరుగుతాయి. చేసే పనులలో శ్రద్ధ పెట్టి పనులు చేయడం ద్వారా మీరు దాని నుండి గొప్ప విజయాలను అందుకుంటారు. కుంభరాశి వ్యక్తులకు ఆరోగ్యపరమైనటువంటి విషయాల నిమిత్తంగా మీకు ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు అయితే తొలగిపోతాయి. మీకు రేపు ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. నిరుద్యోగుల గురించి చూస్తే గనుక మీకు మంచి శుభవార్త వినే అవకాశం ఉంది. అది మీకు ఆనందాన్ని కలిగింపజేస్తుంది. అలాగే మీకు రేపటి రోజున సంఘంలో మంచి పలుకుబడి బాగా పెరిగినటువంటి వ్యక్తుల పరిచయాలు రేపటి రోజున మీకు జరుగుతాయి. ప్రముఖులు మీకు పరిచయం అవుతారు. వారి పరిచయం వలన మీకు కెరియర్లో కానీ, కుటుంబ పరంగా కానీ, లేదా ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి కానీ బయటపడడానికి ఇటువంటి ఏదో ఒక అంశానికి మీకు ఉపయోగం అయితే జరుగుతుంది. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు కెరియర్ పరంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార నిమిత్తంగా మంచి లాభదాయకంగా మీకు అయితే రేపటి రోజున ఒక పని జరగబోతోంది. కుంభరాశి వ్యక్తులకు సానుకూల పరిస్థితులు అయితే ఏర్పడబోతూ ఉన్నాయి. ఇక మీకు సంఘంలో పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. అలాగే మీకు రేపటి రోజున వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాలలో మీకు ఉండే సమస్యలు, వివాదాలు పూర్తిగా దూరం అవుతాయి. ఇక ఉద్యోగులకు ఉద్యోగ సంస్థలు మీకు మీ సహ ఉద్యోగులకి మధ్య ఉండేటటువంటి వివాదాలు ఏమైనా ఉంటే అవి దూరం అవుతాయి. మీకు ఆఫీసులో అనుకూలత బాగా ఏర్పడి మీ పై అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా మీరు అందుకుంటారు. ఇక అలాగే వారి సహాయంతో మీరు ప్రతి అంశంలో కూడా విజయాన్నే సాధించే అవకాశాలు బలంగా ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు మీరు రేపటి రోజున మొదలుపెట్టే ప్రతి పని కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. అలాగే మీరు అనుకున్న పనులు అన్నీ కూడా సమయానికి పూర్తి అవుతాయి. ఇక రాజకీయ రంగాల వారికి పలుకుబడి బాగా పెరుగుతుంది. కళాకారులకి, క్రీడాకారులకి రేపటి రోజున ఉపయోగదాయకంగా ఉంటుంది. సినిమా పరిశ్రమ వారికి, నటీనటులకు, దర్శక నిర్మాతలకు చెప్పలేనటువంటి శుభ ఫలితాలు చాలా అధికంగా వస్తాయి. ఎన్నో శుభ ఫలితాలు అనేవి వీరు అందుకుంటారు. మంచి అనేది వీరికి చాలా బాగా ఉండబోతూ ఉంది. కుంభరాశి వ్యక్తులకు ధనధాన్యాభివృద్ధి బాగా పెరుగుతుంది. కుంభరాశి వారికి రేపటి రోజున ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు లక్ష్మీ ధ్యానం చేయడం, విఘ్నేశ్వర అష్టక పారాయణ చేయడం, ఆదిత్య హృదయం చదవడం చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.